సార్, ఈసారి ఎంపీ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
నేను బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి కూటమి గెలుస్తుందని నేను అనుకుంటున్నానండి.
కూటమి అభ్యర్థులు. ఓకే.
ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా నియోజకవర్గంలో ఈ జిల్లాలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఎవరు కూడా ఈ ఎంపీ, గత ఎంపీ ఏ పనులు కూడా చెయ్యక చాలా వెనకబడిపోయి ఈ జిల్లాలో వెనక్కి వెళ్ళిపోయిందండి. వచ్చిన కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోయే కారణాలు చాలా ఉన్నాయి మేడం. ఎందుకంటే మన ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఒక హామీ ఇచ్చిన తర్వాత తర్వాత వాళ్ళు చేయడం లేదండి ఏ పని కూడా. నాకు సీఎం రమేష్ గారికి మొన్న రీసెంట్గా విన్నానండి. అతను రావడం వల్ల మాకు చాలా అభివృద్ధి చెందుతుందని నేను నేను అనుకుంటున్నానండి. గెలిచే ఛాన్స్ కూడా ఎక్కువ ఉన్నాయండి.
ఓకే, అయితే సీఎం రమేష్ గారు మీకు తెలీదు, ఇప్పుడు ఎప్పుడైతే నేమ్ బయటకు వచ్చిందో అప్పుడే తెలుసు, అంతేనా?
రీసెంట్గా తెలిసిందండి. అవునండి, అవునండి.
సో మరి ఆయన ద్వారా అభివృద్ధి వస్తుందని మీరెలా నమ్ముతున్నారు?
నేను చూశానండి. అతను ఎనౌన్స్ చేసిన తర్వాత నేను యూట్యూబ్లో కొన్ని కొన్ని కార్యక్రమాలు చూశానండి. అతను చేసిన ఉక్కు ఫ్యాక్టరీ అవ్వచ్చు, అలాగే ఏదైనా నియోజకవర్గాలకి నియోజక ఉద్యోగాలకి అతను ఎంతో ప్రాసెస్ చేసి ముందుకు నడిపించే చూడడం జరిగింది మేడం. అతను మంచి పనులు చేస్తాడని నేను అనుకుంటున్నానండి.
అయితే మీరు ఇప్పుడు చెప్తున్న దగ్గర నుంచి నాకు ఒకటి అర్థమైంది, ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు.
అవునండి.
అయితే ప్రజెంట్ మీరు ఏం చేస్తున్నారు?
నేను ప్రజెంటు కంపెనీలో చేసేవాడినండి. శాలరీ నచ్చక మాకు ఇక్కడ బాయ్స్కి పదివేలు శాలరీ ఇస్తారండి. ఈ బా శాలరీ తక్కువ ఇవ్వడంతో మేము రిజైన్ చేసేసి వెహికల్ ప్రొవైడింగ్ చేసుకున్నామండి. వెహికల్ నడుపుకుంటాం. ఆ వెహికల్ కూడా దాదాపుగా ఈ రోడ్లు లేక చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి వెహికల్స్కి కూడా.
ఓకే, సో అయితే మీకు నెలకి పదివేలు రావడం కూడా అది ప్రభుత్వం తప్పే అంటారా?
తప్పండి. ఎందుకంటే ఒక రేట్ ఫిక్స్ చేసిన అన్నది ఒక గవర్నమెంట్ అన్నది వీళ్ళు కమిషన్లకి కక్కుర్తిపడి ఒక నియోజకవర్గ ఉద్యోగాలకి శాలరీ సరిగా ఇవ్వకపోవడం వల్ల కంపెనీలు ఎన్నో కంపెనీలు బ్యాక్కి వెళ్ళిపోవడం జరిగిందండి.
ఎలా అంటారు?
ఇక్కడ వచ్చిన కంపెనీలు అన్నీ హైదరాబాద్ వెళ్ళిపోయే కారణం ఎందువల్ల అంటే వీళ్ళ కమిషన్లు కక్కుర్తిపడి ఈ ప్రభుత్వాన్ని నియోజకవర్గ ఉద్యోగాలు అందరూ కూడా ఉద్యోగాలు లేక రోడ్ల మీద ఉంటున్నారండి.
ఓకే, సో ఎలాంటి అభివృద్ధి లేదు పాత ప్రభుత్వం వల్ల అంటారు, అంతేనా?
లేదు మేడం, అస్సలు ఏ పని కూడా చేయలేదండి. వీళ్ళు పథకాలు ఇచ్చుకోవడమే తప్ప ఏ పని కూడా ఉద్యోగాలు అయితే ఎక్కడ కూడా ఇవ్వడం లేదండి. ఇక్కడ మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చండి. ఈ ఏరియాలో ఎవరికి కూడా నియోజకవర్గ కుర్రోళ్ళందరూ కూడా రోడ్ల మీద ఉంటారు, కానీ ఏ కంపెనీ కూడా వచ్చిందనేది ఎక్కడ కనపడలేదండి. దాకా ఐదు సంవత్సరాల బట్టి నుంచి మేము చూస్తున్నామండి. ఏ కంపెనీలో పలానా కంపెనీలో చేస్తున్నామని అండ ఒక కుర్రోడు కూడా లేదండి. ఎందుకంటే రోడ్ల మీద ఎక్కువ శాతం తిరుగుతూ ఉంటున్నారండి. ఈ ప్రభుత్వం వచ్చాక గంజాయి కూడా ఎక్కువ రావడం జరిగి ఎంతోమంది యువత పాడైపోవడం జరిగిందండి. ఈ ఎందుకంటే మొన్న డీసెంట్గా నేను వైజాగ్లో చూశానండి, భారీ కంటైనర్తో వచ్చిందంటే ఒక ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇలాంటివన్నీ తప్పులు జరుగుతున్నాయండి. యువత అంతా పాడవపోవడం కూడా ఈ ప్రభుత్వం వల్ల నేను అనుకుంటున్నానండి.
అయితే ఒక ఉద్యోగ సమస్యనా, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎంపీ ఒక గెలిచిన తర్వాత నామకానికి కనిపిస్తారండి, మీటింగులకి వాటికి కనిపిస్తారు తప్ప ఏ ఏదైనా ఉద్యోగం అడిగినప్పుడు ప్రజల సమస్యలు అయితే తెలుసుకోరండి.
వచ్చి ప్రజల సమస్యలు తెలుసు. అన్న, ఈసారి ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? మీరు ఎవరు ఓటైపోతున్నారు?
ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి కాన్స్టిట్యూయెంట్లో ప్రస్తుతానికి మిత్రపక్షమైన బీజేపీ సీఎం క్యాండిడేట్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి క్యాండిడేట్ నాన్ లోకల్ అయినా సరే ఇక్కడ మాకు అన్ని అన్ని పార్టీల తరపు నుంచి కాబట్టి తెలుగుదేశం, జనసేన అన్నీ కలిసి ఉన్నాయి కాబట్టి CmRamesh గారికి మేము మద్దతు ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే. నాన్ లోకల్ అన్నారు కదా, మరి నాన్ లోకల్ పర్సన్ మీకు ఏ విధంగా మీకు అభివృద్ధి చేస్తారు అనుకుంటున్నారు?
మా పార్టీ అధిష్టానం ఆయన ప్రమోట్ చేశారు కాబట్టి ఆయన మా పార్టీకి అనుగుణంగా ఉంది కాబట్టి బీజేపీ క్యాండిడేట్ క్యాండిడేట్ అయినా సరే మా పార్టీ తెలుగుదేశం, జనసేన అన్ని కలిసి వేస్తాం కాబట్టి CmRamesh గారికి మేము పనిచేస్తాం.
ఓకే. ఓకే. ఈసారి కొత్త ప్రభుత్వం కావాలనుకుంటున్నారంటే మరి గ- గత ప్రభుత్వం ఏం చేయలేదా?
గత ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసింది, కానీ కొన్ని ఎడ్యుకేటెడ్ పర్సన్స్గా కొన్ని కొన్ని రాష్ట్రానికి రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని జరగలేదని, ఇంకా ఇండస్ట్రియల్గా మాకు అభివృద్ధి చెందలేదని చెప్పి మేము కొంచెం నిరుత్సాహంతో ఉన్నాం.
ఓకే. ఎంప్లాయ్మెంట్ కూడా లేదు అంటున్నారు కదన్నా.
చాలా విధంగా ముందు ప్రకటిద్దాం అనుకున్న ఎంప్లాయ్మెంట్ కూడా లాస్ట్ టైం ప్రకటించలేదు. ఈసారైనా సరే మా కొత్త ప్రభుత్వం వచ్చి అది ప్రకటిస్తుందని ఆశిస్తున్నాం.
ఈసారి ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో ఎవరికి ఓటు? మీరు ఎవరికి వేస్తారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
తెలుగుదేశంకి వేస్తాం.
తెలుగుదేశానికి. ఓకే. మరి ఎంపీకి?
CmRamesh వేస్తాం.
రమేష్ గారు. మరి రమేష్ గారు అందరికీ సుపరిచితులైతే కాదు కదా, మరి ఆయన మీకు ఎలా మేలు చేస్తారు అనుకుంటున్నారు?
అంటే ఆయన బయట నుంచి వచ్చినా సరే ఆయన మన మోడీ గారితో అనుబంధాలు ఉన్నాయి, ఆయన దగ్గర చేయగలరు, అందువల్ల మనం చేయగలరు అని చెప్పేసి ఆ నమ్మకం నాకు ఉంది.
ఓకే. ఓకే. మీది అనకాపల్లియేనా?
బుచ్చేపేటండి, చోడవరం దగ్గర.
ఓకే. మీకున్నటువంటి సమస్యలు ఏంటి మరి? ఆ సమస్యలు గత ప్రభుత్వంలో ఏవి కూడా క్లియర్ అవ్వలేదా?
క్లియర్ అవ్వలేదు.
అవ్వలేదు,
అంటే అప్పుడున్న ప్రభుత్వంలో చేసిన మేళ్ళే ఉన్నాయి కానీ తప్ప ఇప్పుడున్న ప్రభుత్వం చేసింది ఏమీ లేదండి.
ఏమీ లేదు.
లేదు.
అందుకే కొత్త ప్రభుత్వాన్ని కావాలనుకుంటున్నారు.
ఇప్పుడున్న పరిస్థితుల్లోనే మీరు సెన్సెక్స్ చూడండి, ఎందుకంటే ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి మన సెన్సెక్స్ చూడండి, మన ఆంధ్రప్రదేశ్ ఎంతవరకు దిగజారిపోయిందో. ఇప్పుడు గ్యాస్ రేటు కానీ, పెట్రోల్ రేటు కానీ, నిత్య నిత్య సరుకులు కానీ ఎంత వరకు దిగజారిపోయిందండి మన ప్రభుత్వం, మన మన ఆంధ్రప్రదేశ్. ఈ బాధలు నాకు ఉన్నాయండి. అందుకని నేను జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకం.
బాబాయ్ గారు, ఈసారి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు? మీరు ఎవరు ఓటైపోతున్నారు?
తెలుగుదేశం అభ్యర్థి పైల ప్రసాద్ గారు గెలుస్తారు. మేము తెలుగుదేశం గుర్తుకి ఓటేస్తాం, వేస్తాం.
ఓకే, ఎందుకో తెలుసుకోవచ్చా? ఎందుకు తెలుగుదేశానికి ఓటేయాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. జగన్ వచ్చిన తర్వాత మన రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశాడు. మళ్ళా మన ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు ఒక్కడి వల్లే సాధ్యం అవుతుంది అనేసి మేము చదువుకున్న కుర్రోళ్ళు కూడా ఉద్యోగాలు, ఫ్యాక్టరీలు ఇవన్నీ వస్తాయనేసి మేము ఆశిస్తూ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుపడుతుందని మేము బాగా నమ్ముతున్నాం.
ఓకే, అయితే జగన్ పరిపాలనలో మీకు ఎలాంటి అభివృద్ధి లేదా?
ఎలాంటి అభివృద్ధి లేదు. జగన్ ఎప్పుడు ఈ రాష్ట్రాన్ని రాజధాని లేని, ప్రపంచ దేశాల్లోనూ రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశాడు. ఇంకా అభివృద్ధి ఏముంది?
ఓకే,
ఒక రోడ్లు లేవు, ఒక ఇండస్ట్రీ లేవు, చదువుకున్న కుర్రోళ్ళకు ఉద్యోగాలు లేవు. ఈవేళ చదువుకున్న కుర్రోళ్ళు అందరూ మత్తు పదార్థాలకి అలవాటైపోయి వాళ్ళకి ఉద్యోగాలు లేక గ్రామాలంట రోడ్లంట తిరగడం జరుగుతుంది తప్ప వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేదు.
ఓకే, కొత్త ప్రభుత్వం వస్తే మరి నిజంగా మీరు అనుకున్నవన్నీ జరుగుతాయా?
జరుగుతాయని చంద్రబాబు నాయుడు మీద పూర్తి విశ్వాసం మాకుంది. అవన్నీ అభివృద్ధి చేస్తారు.
ఓకే
నాకే కాదు, యువత అందరూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతోనే ఉన్నారు.
ఓకే, సో అయితే ఎంపీకి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా ఈసారి అనకాపల్లికి?
తెలుసమ్మా, సీఎం రమేష్ గారు.
ఎవరు? ఓకే, మరి ఆయన కూడా కొత్త కదా, ఆయన మీ అభివృద్ధికి బాగానే తోడ్పడతారు అనుకుంటున్నారా?
ఆయనైతే ప్రధానమంత్రితో ఏకదాటిగా కలిసే దమ్మున్న నాయకుడు ఒక సీఎం రమేష్ గారు. మా పార్లమెంట్కి రావడం, మా ఆంధ్రప్రదేశ్కి మా పార్లమెంట్కి రావడం మా అనకాపల్లి అదృష్టం.
ఓకే, సో
ఇది ప్రతి మాడుగుల నియోజకవర్గ ప్రతి నియోజకవర్గానికి ఒక కంపెనీ పెడతానని ఆయన హామీ ఇచ్చారు. చేస్తారని కూడా ఈవేళ యువత అంతా నమ్ముతున్నారు.
okay, Budi Mutyala Naidu opposite person, ఇలా ఎమ్మెల్యేగా పోటీ చేశారు, ఇప్పుడు ఎంపీగా కూడా చేస్తున్నారు, మరి ఆయన ఛాన్స్ ఇవ్వరా?
ఆయన ఎడ్యుకేటెడ్, ఆయన ఎడ్యుకేషన్ ఎంతో మీరు ఒకసారి తెలుసుకోండి. ఒక టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుకున్న వ్యక్తి పార్లమెంట్లోకి వెళ్ళి అక్కడ ఏం మాట్లాడగలడు, అసలు ఈయన ఏం చేస్తాడు?
ఓకే
ఈవేళ అభివృద్ధి అనేది ఎమ్మెల్యేగా ఆయన పది సంవత్సరాలు చేశారు. ఈ మాడుగుల నియోజకవర్గంలో ఉపాధి హామీ లేక మొత్తం ఆయనకు అవకాశం ఉన్నంత మట్టు దోసుకోవడం తప్ప ఈ నియోజకవర్గం ఎక్కడ అభివృద్ధి అంటూ లేదు
ఓకే, సరే, అభివృద్ధి లేదు, ఈసారి కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అయితే.
కోరుకుంటున్నాం.
Okay, MLA MP elections అవుతున్నాయి కదా, అందులో మీరు ఎవరికి ఓటేస్తారు?
okay.
ఈసారి ఎవరు గెలుస్తారు?
ఓటు ఈసారి సీఎం రమేష్ గెలుస్తాడు ఎంపీగా.
ఓకే, సీఎం రమేష్ గారు తెలుసా మీకు?
తెలుసు.
తెలుసు. అంటే మరి ఆయన ఇక్కడ కొత్తగా పార్టీ పెట్టి చేస్తున్నారు కదా, అంటే కట్ ఆయన నాన్ లోకల్ మనిషి, మరి ఎలా గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎలా గెలుస్తారనుకుంటే ఆయన ఏంగైనా బాగా పలుకుబడి ఉన్న అతను, అందరిలో తెలిసిన అతను. ఆయనకి ఏంగైనా అందరూ బీజేపీ నుండి ఆయన ఎంపీగా ఓటే, బీజేపీ నుండి కూటమి నుండి బీజేపీ జనసేన తెలుగుదేశం నుండి ఓట్లు వేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
ఓకే, జనాల బాధలు కావచ్చు, మీకున్నటువంటి సమస్యలు అన్నీ ఆయనకు తెలిసి మిమ్మల్ని ఈసారి ఈ బాధల నుంచి గట్టెక్కిస్తారు అనుకుంటున్నారా?
పక్కా గంటకిస్తున్నాం. మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం కూడా చేయలేదు.
చేయలేదు.
ఆ రోడ్లు చూస్తే ఎక్కడికక్కడ గెలికిస్తున్నాయి.
ఓకే
ఆయన్ని కూడా చాలా విధంగా చేశాడు. ఆయన కూడా ఓన్లీ ఒక మనకి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ క్యాండిడేట్ ఆయన్ని ఆయన్ని పెట్టుకునే వైన్ షాపులు ఏంటి అన్నీ ఆయన ఆయన క్యాండిడేట్లు పెట్టుకున్నారు.
ఓకే, వైన్ షాపులు అంటే మరి మీరు తాగరా?
మేము తాగినా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు టైంలోని రేటు ఏంగానా ఎంత ఉండేది, నూట ముప్పై నూట ఇరవై నూట ముప్పై హై హై రేంజ్ ఉండేది. ఇప్పుడు రెండు వందల యాభై రెండు వందల ఎనభై ఐదు వందల దాకా రేంజ్ ఉంది.
అంటే ఇప్పుడు రేంజ్ పెరిగిందని జగన్మోహన్ రెడ్డిని వద్దంటున్నారా?
అది ఒకటే కాదు, వైన్ ఒకటే కాదు, తర్వాత ఏంగైనా ఈ ఇళ్ళ దగ్గర ఏంగైనా డ్రైనేజ్ లేదు, రోడ్లు లేవు, డెవలప్మెంట్ లేదు.
ఓకే, డెవలప్మెంట్ లేదంటారు. ఇంకా ఎలాంటి నష్టాలు జరిగాయి అంటారు మీకు ఐదు సంవత్సరాల్లో?
ఎలాంటి నష్టాలంటే ఇంతకుముందు చంద్రబాబు టై టైంలోని ఒకవేళ సడన్గా ఒక వ్యక్తి మరణిస్తే ఐదు వేలు ఇచ్చారు. ఇన్నాళ్ళు ఏంగైనా ఐదు వేలు ఇచ్చిన తర్వాత తర్వాత నెల రెండు నెలలు పోయిన తర్వాత పదివేలు ఇరవై వేలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు.
ఓకే, అయితే ఈసారి మీ ఓటు మాత్రం YCP కి వెళ్ళదంటారు.
YCP గెలదు.
తాతయ్య గారు, ఈసారి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కదా, మన ఓటు ఎవరికి, మీరు ఎవరికి అయిపోతున్నారు, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేమైతే తెలుగుదేశానికి అయిపోతున్నాం. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, ఇక్కడ ఇంకా మరి మాకు మా నియోజకవర్గం సీట్ ఎవరిది అనేది ఇంకా మాకు పూర్తి తెలియదు. ఎవరికి ఇచ్చినా తెలుగుదేశానికే ఇస్తాం.
ఎవరికి వేసినా?
ఎవరికి ఇచ్చినా సీట్ ఎవరికి ఇచ్చినా తెలుగుదేశం.
ఓకే, తెలుగుదేశానికి వేస్తున్నారు. ఎందుకు?
అంటే చంద్రబాబు నాయుడు కార్యక్రమాలు బాగుంటాయి కాబట్టి.
ఇదివరకు ఉన్న మరి జగన్ ఏం బాగాలేదంటారా?
జగన్తో ఒక ఇది ఏంటంటారు అవి పెన్షన్లు తప్ప మిగతా ఏవి బాగోలేదు.
పెన్షన్ తప్ప ఏం బాగాలేదు.
ఎందుకంటే తెల్లారి తిరిగి ఇంటికి తెచ్చిస్తారు కాబట్టి.
ఓకే, సో మరి ఆడవారికి పథకాలు ఇచ్చారు, అలానే అమ్మబడి వస్తుంది, ఇవన్నీ బాగానే ఉన్నాయిగా.
అన్నీ బాగానే ఉంటే కరెంట్ బిల్లు నేనైతే పదిహేను వందల ఏడు వందలు కట్టేవాడిని రెండు వేలు కడతాను ఇప్పుడు.
ఓకే,
అందువల్ల ఇంక బాగోడానికి ఏముంది, అదే బాగో మన దగ్గర తీసుకొని ఆడే మళ్ళీ తిరిగిస్తాడు.
ఒక్క కరెంటు బిల్లు వల్లనే వద్దనుకుంటున్నారా?
కాకపోతే అన్నీ ఎక్కువే, నిత్యావసర వస్తువులు ఎక్కువ, ప్రతిదీ రేట్లు పెరిగినాయి కాబట్టి అందువల్ల దాన్ని మనం ఏం చెప్పలేము ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఒక పెన్షన్ విషయం అయితే ఎందుకంటే ముసలి అటు ఇటు వెళ్ళలేరు కాబట్టి అలా ఇంటికి తెచ్చి ఇస్తారు కాబట్టి అది మాత్రమే బాగుంది. తెల్ల రోడ్లు బాగోలేదు, ఇంకేం బాగోలేదు.
సో ఈ ఐదు సంవత్సరంలో ఎక్కడ కూడా రోడ్లు వేయలేదా?
ఎక్కడ వేసినారంటే కేంద్ర గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఇచ్చినవి ఇస్తాను వీళ్ళు. సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళ సొంత నిధులతో అయితే ఏటి వేసి ఉండరు.
ఓకే,
ఆ రాజధాని ఉందంత మూడు అంతటి కానీ ఆడు మూడు కట్టలేకే ఒకటి కట్టలేక మూడు అన్నాడు.
ఉమ్.
ఎందుకంటే మూడు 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 అనుకోని వెళ్ళిపోతే అది ఉన్న టైం అయిపోద్ది కాబట్టి.
రామారావు ఉండి కానించి మేము తెలుగుదేశానికి ఓటేసి, కాంగ్రెస్ వారు కానీ వైఎస్ఆర్ కానీ ఎవరు ఇచ్చినా సరే మా ఇంటి జోలికి వచ్చేవారు కాదు.
ఉమ్.
తెలుగుదేశం వాళ్ళు అని సంగతి తెలుసు. ఆ మేరీ బాపనాయుడు ప్రెసిడెంట్ అన్నాడు.
ఉమ్.
అయిన తర్వాత అందరికి కాలనీ ఇచ్చారు. మేము పోరాటం చేసాం, నైట్ ఆఫీస్ గోడలు దాటాం, అందరికీ ఇచ్చారు ఇల్లులు.
ఉమ్. ఉమ్.
ఈ పేద పేదలకి పేద కుర్రోడికి ఇచ్చారు కాదు.
ఉమ్.
ఇంత పోరాటం చేసాము, నాకు ఇల్లు ఇవ్వండి, రోడ్డు మీద మంచం వేసుకో పడుకుంటున్నాను, ఇల్లు ఇవ్వండి అంటే నీకు ఇల్లు ఇవ్వను అన్నాను. అది నేను అప్పుడు అనుకున్నాను, నాన్న మీకు తల్లి పిల్ల మేము కష్టపడి కంటికి నిద్ర లేకంట, కడుపు కూలి లేకంట మేము ఓటేస్తే ఇవాళ నాకు ఏమి ఇల్లు ఇచ్చారు కాదు.
ఉమ్.
ఓటర్ నంబర్ మా అత్త మా అత్తగారు మెలజాటుగా గెలిచింది.
ఉమ్. ఉమ్.
మరి ఇంత కుటుంబం ఉన్నవాడికే మీరు ఒక ఇల్లు ముఖ్యమైనది, మేము అలా ఓటు ఇవ్వాలి అని అనేసి మొన్న ఇదో మొన్న వచ్చిన ఎలక్షన్ జనసాడి గారు ఉండేవాడు కదా, అప్పుడు నేను ఎన్ని మంది వచ్చినా సరే నాకు పట్టించుకోను, ఇంకా చిరంజీవి ఫేవరెట్ కుర్రోని నేను జనసాకి వెళ్ళిపోదామని జనసాకి ఓటేసుకు వెళ్ళాను.
ఉమ్. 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 జనసేనకి వేశారు. అయితే ఇప్పుడు కూడా జనసేనకే.
అంత మా నా కుటుంబాన్ని వారి మొత్తంతో మా వంద మంది కుటుంబం తీసుకొని జనసాకి ఎత్తాను తప్ప కోరేది అనేది చేసే మమ్మల్ని కుట్టేస్తా లేటమ్మా.
ఉమ్. ఆ. ఆ.
అంతేగా జనసాకే ఓటు చేస్తాం మేము.
ఓకే, మరి ఎంపీగా ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా ఈసారి?
ఎంపీకి అంటే ఎంపీడీసీగా ఎంపీ ఏమో మాకు తెలియదు.
ఆహా. ఎంపీ ఎలక్షన్స్ తెలీదు. ఓకే, సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నారు మీకు ఎంపీగా. అంటే ఆయన కూడా కూటమి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ తరపున. మరి అయితే ఆయనకే ఓటేస్తారా?
మరి అయ్యాలంటే మరి మనం ఇద్దామైనా సరే జనసాకి ఇద్దాం ఆలోచించేసాను.
ఎందుకు YCP నుంచి మరి ఎలాంటి అభివృద్ధి లేదా?
లేదు నాకు ఉంది, నా మా అస్సలు వెయ్యలేదు అన్నట్టు వైఎస్పీకి వెయ్యాలంటే లేదు.
లేదు. ఓకే.
తెలుగుదేశమే మా పుట్టిన తెలుగుదేశమే. మా కుటుంబానికి ఒక్కరికి ఏమి ఇవ్వక నేను ఇంటి కుటుంబానికి ఒక పెద్ద ఉన్నా కాబట్టి నేను మారిపోగాని మారిపోయాలి.
ఉమ్.
మరి ఇప్పుడు జనసాకి ఇస్తాం ఇద్దరు.